Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో సొరకాయ కర్రీ సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో రైస్ చపాతీలోకి టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఒక లేత సొరకాయ తీసుకొని ఎడ్జెస్ కట్ చేసుకొని స్మాల్ స్మాల్ పీసెస్గా ఇలా కట్ చేసుకొని అంతా ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్నాను. తర్వాత టమోటోలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. టమోటో, పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత పల్లీలు ఫ్రై చేసుకున్నాను. అలానే కొంచెం నువ్వులు కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత కొంచెం జీరా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒక మిక్సీ జార్లోకి పల్లీలు, నువ్వులు పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. టమోటో ముక్కలు లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం రాక్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అలానే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అంతా వన్ టైం కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టి కుక్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను, టర్మరిక్. అలానే మనకి టేస్ట్కి తగినంత చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను, కారం పొడి. మనం ముందే గ్రీన్ చిల్లీ యాడ్ చేసాం కాబట్టి కొంచెం ఒక 2-3 టేబుల్ స్పూన్ స్పైసెస్ని బట్టి సరిపోతుంది. అలానే 1.5 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను.
అంతా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు, నువ్వుల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం గ్రేవీకి తగినట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేస్తున్నాను. అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. అంతే, సింపుల్ అండ్ టేస్టీ సొరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇది రైస్ చపాతీలకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే వెరీ సింపుల్ ప్రాసెస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. ఈ స్టేజ్లో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని అంత మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడం. అంతే, సింపుల్ అండ్ టేస్టీ సొరకాయ కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.